మీ ఇంట్లో అమ్మా నాన్న ఎందుకో తెలియకుండా టెన్షన్లో ఉన్నట్టు అనిపిస్తుందా? వాళ్ళు పైకి మనతో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నా లోపల స్ట్రెస్తో పోరాడుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్లకు మనం ఎమోషనల్గా ఎలా సపోర్ట్ ఉండాలో ఈ వీడియోలో చెప్పబోతున్నా. ఒక ఉదాహరణ తీసుకుంటే, ప్రతిరోజు ఉదయం అమ్మ లేచి ఇంటి పనులు, వంట, అందరినీ చూసుకోవటం. నాన్న ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఆలస్యంగా ఇంటికి వస్తారు. ఇద్దరూ కష్టపడుతున్నారు. కానీ ఇద్దరి మధ్య మాటలు లేవంటే? ఒకసారి నాన్న కూర్చొని ఏం మాట్లాడకుండా ఉన్నారు. అమ్మ కూడా ఏం ప్రశ్నించలేదు. వాళ్ళ మనసుల్లో చాలా మాటలు. వాడు నన్ను పట్టించుకోవడం లేదు అనిపిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు వాళ్ళ మనసుల్లో ఒత్తిడిని పెంచుతూ ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు మీ తల్లిదండ్రుల మనసును ఎలా అర్థం చేసుకోవాలో, ఎమోషనల్గా వాళ్లకు ఎలా అండగా ఉండాలో త్రీ సింపుల్ టిప్స్ నేర్చుకుంటారు. నాకు కోచింగ్లో కలిసిన ఒక అమ్మాయి చెప్పింది, వాళ్ళ అమ్మ రాత్రిళ్ళు నిద్రపట్టని స్థితిలో ఉండేవారు. ఒక రోజు నుంచి తను వాళ్ళ అమ్మతో ప్రతిరోజు ఐదు నిమిషాలు స్పెండ్ చేసి, అమ్మ మీ చిన్నప్పటి ఆనందకరమైన రోజు ఏంటి అని అడగటం మొదలుపెట్టింది. ఇలా చేయటం వల్ల వాళ్ళ అమ్మలో పదిహేను రోజుల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు హాయిగా నవ్వుతున్నారు, మంచి జ్ఞాపకాలను పంచుకుంటున్నారు. ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలతోనే తల్లిదండ్రుల మనసు దిగి వస్తుంది. మీరు కూడా ఈ వీడియోలో చెప్పినటువంటి టిప్స్ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను Susmitha, emotional wellness coach for parents. మన తల్లిదండ్రులు స్ట్రాంగ్గా ఉండాలి అంటే వాళ్లకు మనం ఎమోషనల్ సపోర్ట్గా ఉండాలి. వాళ్ళ మనసుని అర్థం చేసుకోవాలి. మళ్ళీ కలుద్దాం ఒక మంచి విషయంతో, ఒక మంచి మార్గంతో.